ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో రేపు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని తెలంగాణ వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ బంద్ను మరి ప్రకటించిన సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో సబ్బండ వర్గాల అన్ని వర్గాల వారు కూడా బీసీలకు నలభై రెండు శాతం అమలయ్యేంత వరకు పోరాటం కోసం ఖచ్చితంగా రేపు తెలంగాణ బంద్ను విజయవంతం చేస్తామని ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా పక్షాన, యువ యువత పక్షాన, మరి చదువుకున్న బీసీల యువత పక్షాన, బహుజనుల పక్షాన, ఎస్సీ ఎస్టీ మైనార్టీల పక్షాన కూడా సంపూర్ణంగా మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం మరి రిజర్వేషన్లు అమలయ్యేంత వరకు కూడా ఖచ్చితంగా ఈ బీసీ సామాజిక వర్గాలు తెలంగాణ రాష్ట్రంలో పోరాటం చేస్తాయని రేపు పెద్ద ఎత్తున కూడా జోగులాంబ గద్వాల జిల్లా మొత్తం కూడా ఎక్కడికెక్కడే నిరవాధిక బంద్ బంద్ చేసి ఖచ్చితంగా బంద్ను విజయవంతం చేస్తామని, మరి ఇప్పుడున్న ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వాలు కానీ దొంగ నాటకాలు ఆడుతున్నాయి. ఇవాళ బీసీలకు ఇవాళ నలభై రెండు శాతం పేరుతో బీసీలను మోసం చేస్తూ ఉన్నది. మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో పాస్ చేసింది, శాసన మండలిలో పాస్ చేసింది. మరి పాస్ చేసినటువంటి ప్రభుత్వం ఇవాళ కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడాల్సినటువంటి బాధ్యత ఉంది. కానీ అట్లా చేయకుండా ఇవాళ బీజేపీ కాంగ్రెస్ రెండు కుమ్మక్కై బీసీలను మోసం చేస్తూ ఉన్నాయి, బీసీలను నయవంచన చేస్తూ ఉన్నాయి. కాబట్టి చిత్తశుద్ధి ఉంటే మీకు ప్రభుత్వాల, కేంద్ర ప్రభుత్వానికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ చిత్తశుద్ధి ఉంటే ఏదైతే హామీ ఇచ్చినారో కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం ఇస్తామని, మరి దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. అమలు చేసిన తర్వాతనే స్థానిక సంస్థలు కానీ మరి ఇవన్నీ నిర్వహించాలని ఇవాళ పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇట్లా మోసపూరితమైన మరి మాటలతో, మోసపూరితమైన మోసపూరితమైన హామీలతో హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకొని ఈరోజు ఆటలు ఆడుతూ ఉన్నారు. ఇవాళ హైకోర్టులో స్టే ఇచ్చినారు, ఇవాళ సుప్రీంకోర్టు కొట్టేసింది. మరి ఇన్ని తెలిసి కూడా మరి చట్టం చేయకుండా నైన్త్ షెడ్యూల్లో చేర్చకుండా ఇవాళ మీరు ఎట్లకెళ్ళి బీసీలకు నలభై రెండు శాతం ఇస్తామని మరి మోసం చేసి ఓట్లు వేయించుకున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ మరి ఇవాళ నాటకం ఆడుతూ ఉంది. ఇవాళ బీసీల నెత్తిపైన మోసం చేస్తూ ఉన్నది. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు బీసీలకే కాదు, ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో ఆ రోజు బీసీలతో ఓట్లు వేయించుకొని మరి నిరుద్యోగులకు కానీ యువతకు కానీ ఇవాళ సంవత్సరం లోపే మేము వచ్చిన తర్వాత రెండు లక్షల జాబులు వేస్తామని చెప్తే అది లేదు. ఇవాళ విద్యార్థులకు లేదు, ఇవాళ నిరుద్యోగులకు మోసం. మరి చదువుకునే గురుకులాల్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు కూడా మౌలిక సదుపాయాలు కల్పించకుండా ఇవాళ రాష్ట్రంలో ఎక్కడికెక్కడే అభివృద్ధి కుంటిపడి మరి ఏది నిధులు కేటాయించకుండా ఎక్కడికెక్కడ గాలులు గాలికి వదిలేసి వాళ్ళ కేవలము మాటలతో పబ్బం గడుపుతున్నారు తప్ప ఇవాళ అభివృద్ధి పైన చిత్తశుద్ధి లేదు, బడుగు బలహీన వర్గాలపైన చిత్తశుద్ధి లేదు, చదువుకునే నిరుద్యోగులపైన చిత్తశుద్ధి లేదు. మరి ఇంతవరకు కూడా నువ్వు ఇచ్చిన వచ్చిన తర్వాత రెండు లక్షల జాబులు వేస్తా అని చెప్పి జాబ్ క్యాలెండర్ ఇచ్చినావు. మరి ఇవాళ నిరుద్యోగులు యువత ఇవాళ రాష్ట్రంలో మరి లైబ్రరీలో పడతా లైబ్రరీ చదువుకుంటూ ఉంటూ రెక్కాడితే కానీ డొక్కాడ పరిస్థితి ఉంటే కూడా ఇవాళ ఒక్క నోటిఫికేషన్ లేదు. ఇరవై రెండు నెలలు అయింది ప్రభుత్వం వచ్చి, ఎన్ని నోటిఫికేషన్లు వేసినామని ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం జోగులాంబ పక్షాన. మరి ఇట్లా అబద్ధపు మాటలతో చెప్పి ఇవాళ జాబ్ క్యాలెండర్ అనే దాన్ని జోక్ క్యాలెండర్గా మార్చి కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్కి త్వరలోనే బుద్ధి చెప్తామని, మరి అందుకోసమనే ఈరోజు రాష్ట్రంలో మరి అన్ని వర్గాలకు కూడా మోసమే. ఇవాళ నిరుద్యోగులకు మోసమే, ఉద్యోగాలకు మోసమే, తర్వాత విద్యార్థులకు మోసమే, చదువుకున్నటువంటి రైతులకు కూడా మోసమే. మరి చివరికి మరి ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలను మోసం చేసి మీకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి మరి ఇవాళ ఇవ్వకుండా నాటకాలు ఆడుతూ ఇవాళ మొన్న స్థానిక సంస్థల నోటిఫికేషన్ వస్తే కూడా అది క్యాన్సిల్ అయింది. మరి ఏ రకంగా నువ్వు నిర్వహిస్తావు మరి ఇవాళ అని చెప్పాలని డిమాండ్ చేస్తూ రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలిపించిన సందర్భంగా మన జోగులాంబ గద్వాల నుంచి కూడా విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన అన్ని విద్యార్థి సంఘాలతో కలిపి పెద్ద ఎత్తున విద్యా సంస్థలు బంద్కు పిలుపునిచ్చినాం. అన్ని జిల్లాలో ఉన్నటువంటి విద్యా సంస్థలు అన్నిటికీ కూడా బంద్కు పిలుపునిచ్చినాం. రేపు స్వచ్ఛందంగా అన్ని విద్యా సంస్థలు అన్ని రకాలుగా ఆర్టీసీకి కూడా వినతి పత్రం ఇచ్చినాము, రేపు బంద్ చేయాలని. మరి ఖచ్చితంగా బంద్ను పెద్ద ఎత్తున <clears throat> విజయవంతం చేస్తామని తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం.